వాస్తవానికి దూరంగా బడ్జెట్. ఇది రైతు శత్రు ప్రభుత్వం. అన్ని వర్గాలకు మోసం. రాష్ట్ర ప్రభుత్వంపై కేసీఆర్ ధ్వజం. ఎన్నికల తర్వాత అసెంబ్లీలోకి తొలిసారి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాలను మోసం చేసిందని, అందరినీ వెన్నుపోటు పొడిచిందని బీఆర్ఎస్ అధినేత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ధ్వజమెత్తారు. బడ్జెట్ను చూస్తుంటే ఇది రైతు శత్రు ప్రభుత్వంగా తేలిపోయిందని మండిపడ్డారు. ఎన్నికల ఫలితాల అనంతరం ప్రతిపక్ష నేతగా గురువారం శాసనసభలోకి కేసీఆర్ తొలిసారి అడుగుపెట్టారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆయన వెంట నడిచారు. ఆయన ఛాంబర్లో అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచార్యులు పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రసంగం ప్రారంభించే సమయానికి అసెంబ్లీ హాల్లోకి కేసీఆర్ సహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అడుగుపెట్టారు. ప్రసంగం పూర్తి కాగానే వెలుపలికి వచ్చిన కేసీఆర్ మీడియా పాయింట్కు చేరుకున్నారు. గులాబీ అధినేత కేసీఆర్ అక్కడికి వస్తారని మీడియా ప్రతినిధులతో సహా బా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఊహించలేదు. దీంతో ఒక్కసారిగా సందడి నెలకొంది. అసెంబ్లీ మీడియా పాయింట్లో కేసీఆర్ మాట్లాడటం ఇదే తొలిసారి. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్ ప్రజల ఆశలపై నీళ్లు చల్లింది. వాస్తవానికి దూరంగా ఉంది. ఏ ఒక్క కొత్త సంక్షేమ పథకం లేదు. భట్టి విక్రమార్క బడ్జెట్ను ఒత్తి ఒత్తి పలకడం తప్ప ఇందులో ఏమీ కనిపించలేదు అన్నారు.